తెలంగాణ మాజీ సీఎం kcr ఆరోగ్యం పైన ప్రధాని modi ఆరా తీశారు. అయితే తనను కలిసినటువంటి brs ఎంపీలతో kcr ప్రస్తావన తీసుకొచ్చారట modi. kcr కైసే హే, kcr కా తబియత్ కైసే హే అని చెప్పి modi ఆయన ఆరోగ్య స్థితిగతులపై ఆరా తీసినట్టు తెలుస్తోంది. సో ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోమని కూడా modi సూచన చేసినట్టు తెలుస్తోంది. నేను ప్రత్యేకంగా చెప్పమనని కూడా చెప్పండి అని చెప్పి modi అన్నారట. ఇటీవల తెలంగాణ బీజేపీ ఎంపీలకి modi క్లాస్ తీసుకున్నారు. తాజాగా kcr ఆరోగ్యం పైన ఆయన ప్రత్యేక చొరవ తీసుకోవడంతో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. సో బీజేపీ ఎంపీలకి క్లాస్ తీసుకున్న ఆయన తన ప్రతిపక్షం అంటే గతంలో 10 ఏళ్ల పాటుగా బీజేపీ కేంద్ర అధికారంలో ఉన్న రోజులు brs పార్టీ కొన్ని రోజుల పాటుగా చట్టాపట్టాలు వేసుకొని తిరిగినా ఆ తర్వాత విభేదించడం మనం చూసాం. సో ముఖ్యంగా వడ్ల కొనుగోలు అంశం నుంచి విభేదాలు మొదలయ్యాయి. ఒకరిపై ఒకరు నిప్పు ఉప్పన్నట్టుగా మారిపోయారు. ఆ తర్వాత నుంచి వరుసగా ఒకరి అవినీతిని ఒకరు వెలుగక్కోవడం, ఒకరిపై ఒకరు దూషణలు చేసుకోవడం కూడా చూసాం. అయితే ఈరోజు పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న తరుణంలో brs పార్టీకి సంబంధించినటువంటి రాజ్యసభ సభ్యులు ప్రధాని నరేంద్ర modi తో భేటీ అయిన సిచ్యువేషన్లో kcr కైసే హే, kcr తబియత్ కైసే హే అని చెప్పి మాట్లాడడంతో పాటుగా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోమనండి, నేను చెప్పానని చెప్పండి, మీకు ప్రత్యేకంగా ఆయనకు ఈ అంశాన్ని మెన్షన్ చేయండి అని చెప్పి కూడా ఆ ఎంపీలతో మాట్లాడుకొచ్చారట. సో ఇప్పటికే అటు క్లాస్ తీసుకోవడం, సొంత పార్టీ నాయకుల క్లాస్ తీసుకోవడం, ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన ఎంపీలతో ఇంత సన్నిహితంగా మాట్లాడడంతో ఒక చర్చ హాట్ టాపిక్గా మారింది. మా ప్రతినిధి మధు ఉన్నారు. మధు, సో modi kcr ఆరోగ్యం గురించి అడగడం డెఫినెట్గా ఒక మాజీ ముఖ్యమంత్రి, తన గురించి సన్నిహితం కావచ్చు, తన గురించి పరిచయం కావచ్చు, అడిగారు, ఓకే. సో నేను చెప్పానని చెప్పండి, ప్రత్యేకంగా ఆయన ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోమనండి అని చెప్పి కూడా చాలా కూల్గా ప్లెజెంట్గా ఆ ఎంపీలతో మాట్లాడి తెలుస్తోంది. సో ఏంటి modi అంటే దీన్ని పెద్దగా పొలిటిసైజ్ చేయాల్సిన అవసరం లేదంటారా? It's common word, జర కొంత పరిచయం ఉంది కాబట్టి అడిగారు అనుకోవచ్చు, అంతేనా?
అంటే 10 సంవత్సరాలు first term second term Narendra Modi ప్రధానిగా ఉన్న సమయంలో చాలా సఖ్యతగా చాలా సన్నిహితంగా ఇక్కడ 2 టర్మ్స్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి kcr అప్పుడు సఖ్యతతో ఉన్నారు, modi తో చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. modi తీసుకున్న నిర్ణయాలన్నిటికీ కూడా ఆయన మద్దతు తెలిపినటువంటి పరిస్థితి, నోట్ల రద్దు కానీ కరోనా సమయంలో కానీ, సో పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి అనుకూలత మద్దతు తెలిపినటువంటి సిచ్యువేషన్ మనందరికీ తెలిసిందే. సో దాని తర్వాత ఇద్దరు చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు. వచ్చిన సందర్భంలో రిసీవింగ్ కానీ మాటలు కానీ స్టేజ్ పైన ఒకరిపైన ఒకరు పొగడ్తలు చేసుకోవడం కానీ, తర్వాత జరిగిన పరిణామాల్లో కవిత అరెస్టు, తర్వాత ఇక్కడ brs అధికారం కోల్పోయినటువంటి సందర్భంలో గ్యాప్ ఏర్పడ్డది. చాలా తీవ్రమైనటువంటి విమర్శలు 2023కు సంబంధించినటువంటి ఎన్నికల సమయంలో నరేంద్ర modi ని విమర్శిస్తూ kcr పెద్ద ఎత్తున విమర్శలు చేస్తారు. ఆ గ్యాప్ వచ్చింది. తర్వాత kcr తుంటి ఎముక విరిగిన సమయంలో నరేంద్ర modi ట్వీట్ చేశారు, ఆయన తొందరగా రికవరీ కావాలి, త్వరగా కోలుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలనేటువంటి ట్వీట్ చేశారు. అప్పటి నుంచి ఇద్దరి మధ్య దాదాపు ఎలాంటి కన్వర్సేషన్ లేదు. జాతీయ రాజకీయాలకు kcr దూరమయ్యారు. గతంలో మనం చూసాం ఢిల్లీ, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్, పంజాబ్, ఒడిస్సా, తర్వాత ఇలా బీహార్, తమిళనాడు, కర్ణాటక, ఇట్లా అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులతో నాయకులతో భేటీ అయ్యారు. అక్కడికి పర్యటించారు kcr. సో అక్కడ ప్రారంభమైంది పొలిటికల్ వార్ నడిచింది. ప్రస్తుతం నిన్న వద్దిరాజు రవిచంద్ర, సురేష్ రెడ్డి, దామోదర్ రావు వెళ్ళి ఒక ప్రాజెక్టుకి సంబంధించినటువంటి అంశంలో, నేషనల్ హైవేకి సంబంధించిన విషయంలో వారిని రీచ్ అయ్యారు. ప్రధాని మోదీని మాట్లాడుతున్న సందర్భంలో కేటీఆర్ కూడా ఇదే అంశాన్ని మా దృష్టికి తీసుకొచ్చారని మాట్లాడుతూ kcr జీ కా తబీయత్ కైసే హై, ఉన్కా హాల్ కైసే హై, హెల్త్ కే లియే ఖయాల్ కరో బోలో అనేటువంటి ఒక స్టేట్మెంట్ చేశారు. జాగ్రత్తగా ఉండమని చెప్పండి, నేను చెప్పాను, స్పెషల్గా గుర్తు చేశానని కేసీఆర్కి కన్వై చేయండి అనేటువంటిది రాజ్యసభ ఎంపీలకు ఆయన గుర్తు చేసే ప్రయత్నం చేశారు. మొన్న తుంటి ఎముక విరిగినప్పుడు ఇప్పుడు మళ్ళీ kcr ఆరోగ్యం గురించి వాకప్ చేసే ప్రయత్నం చేశారు. ప్రస్తుతం పొలిటికల్ సర్కిల్లో పెద్ద ఎత్తున చర్చ కొనసాగుతుంది. సడన్గా వెళ్ళినటువంటి brs రాజ్యసభ సభ్యులతో kcr ఆరోగ్యం గురించి ఆయన మళ్ళీ గుర్తు చేయడంతో పొలిటికల్ సర్కిల్లో చర్చ జరుగుతుంది. ఇప్పటికే కాంగ్రెస్ విమర్శిస్తుంది, ఫ్యూచర్లో brs బీజేపీ కలిసి పోటీ చేస్తాయని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టార్గెటెడ్గా మాట్లాడుతూ ఉన్నారు. రీసెంట్గా జరిగినటువంటి 2 రోజుల క్రితం జరిగిన మీడియా సమావేశంలో కూడా ఇదే అంశాన్ని రేవంత్ రెడ్డి ప్రస్తావించే ప్రయత్నం చేశారు. సో జరుగుతున్న పరిణామాలను గమనిస్తూ ఉన్నామంటూ ఇక్కడ కాంగ్రెస్ చెప్తా ఉంటే నిన్న modi ఈ స్టేట్మెంట్ చేయడంతో పెద్ద ఎత్తున చర్చ కొనసాగుతుంది. వాళ్ళు కేసీఆర్కు కన్వే చేసే ప్రయత్నం చేశారు. నిన్న పార్లమెంట్ సమావేశాలు ముగిశాయి కాబట్టి కన్వే చేసే ప్రయత్నం చేశారు. modi మిమ్మ ఆరోగ్యం గురించి అడగమని చెప్పారు, చెప్పమని చెప్పారు అనేటువంటి ఇదే పతాక శీర్షికలో ఈరోజు వార్తా కథనాలు రావడంతో పెద్ద ఎత్తున చర్చ కొనసాగుతుంది. సో ఇద్దరి మధ్య ప్రస్తుతం modi brs సంబంధించినటువంటి విషయాలు అంటే kcr మధ్య ఉప్పు నిప్పు సిచ్యువేషన్ ఉంది 2023 నుంచి. అంతకుముందుకు చాలా ఫ్రెండ్లీ వెదర్ ఉంది, అన్ని నిర్ణయాలను సమర్థించారు, సఖ్యతతో ఉన్నారు. తర్వాత కేటీఆర్ని ఆశీర్వదించాలి నా కుమారుని రాజకీయంగా అనేటువంటిది kcr ఎప్పుడైతే నరేంద్ర మోదీని అడిగారో ప్రచారంలో భాగంగా ఎన్నికల సందర్భంగా అక్కడి నుంచి గ్యాప్ మొదలైంది. ఆ అంశాన్ని ప్రధాని నరేంద్ర modi బయటికి చెప్పే ప్రయత్నం చేశారు. కుటుంబ రాజకీయాలకు బీజేపీ దూరం, కొడుకుకు ఆశీర్వాదం కావాలంటున్నారు, మేము దాన్ని యాక్సెప్ట్ చేయమనేటువంటి స్టేట్మెంట్ చేశారు. అక్కడి నుంచి పొలిటికల్ గ్యాప్ పెరుగుతూ వచ్చింది. మోదీని వ్యతిరేకిస్తూ విభేదిస్తూ kcr ఇక్కడ స్టేట్మెంట్ చేసినటువంటి సిచ్యువేషన్ కనిపించింది. సో ఈరోజు డైరెక్ట్గా పాత దోస్త్ modi పాత దోస్త్ కేసీఆర్కి సంబంధించిన ఆరోగ్యం పైన వాకప్ చేయడం పైన పెద్ద ఎత్తున పొలిటికల్ సర్కిల్లో చర్చ కొనసాగుతుంది.
అంటే దీనికి పొలిటిసైజ్ చేసి పొలిటికల్గా చర్చ చేయడానికి ప్రధాన కారణం 2 రోజుల క్రితం సొంత పార్టీ ఎంపీలతో భేటీ అయినటువంటి నరేంద్ర modi, అంటే సౌత్ ఇండియా మొత్తం కూడా సౌత్ ఇండియాకి సంబంధించిన ఎంపీలతో భేటీ అయిన నరేంద్ర modi ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఎంపీలను మీరంతా కలిసికట్టుగా వెళ్ళాలని చెప్పి గైడ్ చేశారు, సోషల్ మీడియా యాక్టివ్గా ఉండాలని చెప్పారు, కొన్ని చివాట్లు పెట్టారు, వార్నింగ్ కూడా ఇచ్చారన్నట్టుగా చర్చ జరుగుతోంది. సో కొంతమంది ఎమ్మెల్యే బహిరంగంగా కూడా బయటకు కూడా మాట్లాడుకొచ్చారు. ఆ ఎంపీలు మాట్లాడిన వారిని మెంటల్ అంటూ కూడా కిషన్ రెడ్డి సంబోధించాడు. సో మోదీతో భేటీ తర్వాత ఇక్కడ రాజకీయం కొంత బీజేపీలో అంతర్గత రాజకీయం రాజుకుంది. ఒకవైపు సొంత పార్టీలో ఈ విభేదాలు కొనసాగుతున్నాయి, సొంత పార్టీ ఎంపీల పైన ఈ రకంగా ఆగ్రహం వెలగక్కారు modi అని చెప్తూనే ప్రత్యర్థి పార్టీ brs పార్టీకి సంబంధించిన ఎంపీలతో చాలా కూల్గా మాట్లాడడం, ఆ నాయకుడి గురించి ఆరా తీయడం, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోమని చెప్పండి, నేనే చెప్తున్నానని చెప్పి ప్రత్యేకంగా చెప్పండి అంటూ కూడా వారితో చాలా ప్లెజెంట్గా మాట్లాడడం. అంటే పక్క పార్టీ ఎంపీలపై ఆయన నాయకత్వం పైన మాట్లాడినటువంటి ప్రధాని సొంత పార్టీ నాయకులపై మాట్లాడలేదు. సో రేపటి రోజు నిజంగానే సిచ్యువేషన్ వస్తే వాళ్ళంతా మళ్ళీ కలిసే అవకాశం ఉందనేటువంటి రేవంత్ రెడ్డి మాటలకి మరింత ఊతమిచ్చే విధంగా ఉన్నాయా?
ఎగ్జాక్ట్ అంటే పార్లమెంటు సమావేశాల సందర్భంగా చాలా డిప్లొమాటిక్గా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ వ్యవహరిస్తూ ఉంది. ఇటు modi ప్రధాని కానీ, హోంశాఖ మంత్రి అమిత్ షా కానీ, తర్వాత నితిన్ గడ్కరీ కానీ, రాజ్నాథ్ సింగ్ కానీ, ఇంకా మిగతా కీలక కేంద్ర మంత్రులు కానీ ప్రతిపక్షాలకు సంబంధించిన ఎంపీలతో భేటీ అవుతున్నారు. వారు అడిగినటువంటివన్నీ యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఆంధ్ర, తెలంగాణకి సంబంధించిన ఎంపీలతో, బీజేపీ ఎంపీలతో ప్రధాని modi భేటీ అయ్యారు. కాకపోతే ఆ సీరియస్గా సీక్రెట్గా ఉంచాల్సినటువంటి అంశాలను ఎందుకు బయటికి చెప్పే ప్రయత్నం చేశారనేటువంటిది ఆంధ్రప్రదేశ్ ఎంపీలు దీన్ని రివీల్ చేశారని చర్చ జరుగుతుంటే, తెలంగాణలో ఉన్నటువంటి ఎంపీలు ఈటెల రాజేందర్, బండి సంజయ్ మీద కోపంతో బయటికి చెప్పారు నరేంద్ర మోదీతో జరిగినటువంటి అంశాలను. లేదు కొండా విశ్వేశ్వరరెడ్డి చెప్పారనేటువంటి సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతూ ఉంది. ఈ అంశానికి సంబంధించి ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకుంటున్నారు, ఈ అంశాలు బయటికి చెప్పారు అనేటువంటిది. ఈ వాళ్ళను క్లాస్ తీసుకున్నారు. తర్వాత కిషన్ రెడ్డి కూడా సీరియస్ అయ్యారు. వాళ్ళని తీవ్ర వాళ్ళ ఎవరో తెలిస్తే వారిపైన చర్యలు తీసుకుంటామనేటువంటి స్టేట్మెంట్ చేశారు. సో ఇంత జరుగుతుంటే నిజంగా సొంత ఎంపీల పైన నిప్పులు జరుగుతున్నటువంటి బీజేపీ ఇటు ప్రతిపక్షానికి సంబంధించి అది మోదీని తీవ్రంగా విమర్శిస్తున్నటువంటి బీజేపీ లాంటి రాజ్యసభ సభ్యులకు సంబంధించినటువంటి వారితో kcr ఆరోగ్యం గురించి మాట్లాడడం పైన పెద్దగా పొలిటిసైజ్ చేయాల్సినటువంటి అవసరం లేదనేటువంటి చర్చ కూడా ఒకవైపు ఉంది. కొద్దిమంది ఏమో దీన్ని కూడా కారణాలు వెతుకుతున్నటువంటి సిచ్యువేషన్. రీసెంట్గా నిన్న ప్రియాంక వాద్రా రాహుల్ గాంధీకి సంబంధించిన సోదరి గడ్కరీని కలిశారు, కొన్ని ప్రాజెక్టులకు సంబంధించినటువంటి యాక్సెప్ట్ చేయాలంటూ. సో అది కూడా వీళ్ళు brs సంబంధించినటువంటి టీం వైరల్ చేస్తూ ఉంది. ఇక్కడ కవిత కాంగ్రెస్ను విమర్శించకుండా బీఆర్ఎస్ను విమర్శిస్తే తిడుతూ ఉన్నారు. సో వెన్నుపెట్టు పడుస్తూ ఉన్నారు కేసీఆర్కి, కేటీఆర్కి అంటూ కవితను విమర్శిస్తూ ఉంటే, ఇప్పుడు అక్కడ రాహుల్ గాంధీ దేశంలో లేని టైంలో ప్రియాంక వాద్రా అక్కడ నితిన్ గడ్కరీని, కేంద్ర మంత్రులను, తర్వాత ప్రధాని మోదీని కలిసి నవ్వుతున్నటువంటి సంబంధించిన ఫోటోలను వాళ్ళు కంపేర్ చేస్తూ ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకుంటున్నారు. సో ఏదేమైనా నరేంద్ర modi ఈరోజు kcr ఆరోగ్యం పైన ఆరా తీయడం పైన పొలిటికల్ సర్కిల్లో పెద్ద చర్చకు తావిచ్చా ఉంది. గతంలో చాలా క్లోజ్, ఇప్పుడు కాకపోతే కాస్త దూరం గ్యాప్ ఎక్కువ ఉంది ఇద్దరి మధ్య. ఫ్యూచర్లో మళ్ళీ దగ్గర అవుతారా అనేటువంటి చర్చ అయితే జరుగుతూ ఉంది.
రైట్ మధు, అంటే ఎవరేమనుకున్నా ఏం చేసినా కూడా గత 10 ఏళ్ల పాటుగా ఇద్దరు కలిసి డెఫినెట్గా కొంత స్నేహభావంగా వెళ్ళారు. ఇందాక మీరు అంటున్నట్టుగా చాలా ఇంప్లిమెంటేషన్స్కి, యాక్ట్స్కి కూడా కొన్ని డెసిషన్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రకారంగా తమ ఎంపీలతో kcr modi వెంట నడిపించారు, మోదీకి సపోర్ట్ చేస్తూనే వెళ్ళారు. సో డెఫినెట్గా రాష్ట్ర స్థాయి నాయకత్వానికి, రాష్ట్ర నాయకులకు కొంత kcr అంటే విభేదాలు ఉండొచ్చు, ఆయన విమర్శించవచ్చు. కానీ modiకి డెఫినెట్గా 10 ఏళ్ల పాటుగా పరిపాలించిన KCR, he's a good leader, ఒక డైనమిక్ లీడర్, అగ్రెసివ్గా కొంత దేనికైనా తెగించే వ్యక్తిగానే గుర్తుండే అవకాశం ఉంది. సో ఇప్పటికీ కూడా kcr అంటే modi దృష్టిలో ఆ రకంగానే అనుకోవాలా ఈ మాటల ద్వారా లేకుంటే ఈ పలకరింపుల ద్వారా?
అఫ్ కోర్స్ అంటే తెలంగాణ రాష్ట్ర సాధించినటువంటి దాంట్లో భాగంగా kcrకు ఉండాల్సినటువంటి ప్రత్యేకతలు ఉన్నాయి. 10 ఏళ్ళు modi అధికారంలో ఉన్నప్పుడు అన్ని రకాల బిల్లులకు, అన్ని రకాల నిర్ణయాలకు మద్దతు తెలిపినటువంటి పరిస్థితి సఖ్యతగానే ఉన్నారు. ఇటు ఒక తెలంగాణనే కాదు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో సిచ్యువేషన్ సేమ్ అలాగే కొనసాగుతుంది చంద్రబాబు నాయుడు గారి. సో అదే రిలేషన్ ఫ్యూచర్లో కొనసాగే అవకాశం ఉండొచ్చు. రాజకీయాల్లో మనం చూస్తూ ఉన్నాం, మహారాష్ట్ర, ఒరిస్సా, గతంలో కర్ణాటక, జమ్మూ కాశ్మీర్, తర్వాత ఇప్పుడు కొన్ని రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి కొన్ని మార్పులు. సో ఫ్యూచర్లో అందులో తెలంగాణ కూడా యాడ్ అయ్యేటువంటి అవకాశం ఉండొచ్చు. గతంలో చాలా క్లోజ్ ఫ్రెండ్స్, ఇప్పుడు గ్యాప్ ఉంది, దూరంగా ఉన్నారు, ఫ్యూచర్లో దగ్గరే అవకాశం ఉండొచ్చు. అదంతా ఊహాగానాలను పక్కన పెడితే ప్రస్తుతం modi kcr ఆరోగ్యం పైన ఇన్ని రోజుల గ్యాప్ తర్వాత మళ్ళీ గుర్తు చేయడం అనేటువంటి అంశమే పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవుతా ఉంది.
Right, thank you Madhu. So ఏదేమైనా ప్రధాని modiతో brs పార్టీకి సంబంధించి రాజ్యసభ సభ్యులు భేటీ తర్వాత ఇప్పుడు పెద్ద ఎత్తున ఒక చర్చనీయాంశమైన అంశం ఏంటంటే kcr కైసే హే, kcr కా తబియత్ కైసే హే అని చెప్పి అడుగుతూనే, kcr ఆరోగ్యం ఎలా ఉంది, kcr ఎలా ఉన్నారని అడుగుతూనే ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పేటువంటి మాటని modi ఆ ఎంపీలకు చెప్తూ నేను చెప్పానని చెప్పండి, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోమనండి, నేను ప్రత్యేకంగా చెప్పానని చెప్పి మీరు కన్వే చేయండి అని చెప్పి కూడా modi ఆ ఎంపీలతో అన్నారంట. సో brs పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కానీ ముఖ్యంగా brs పార్టీ నాయకుల్లో కూడా సో గతంలో వారిద్దరి మధ్య మంచి స్నేహభావం ఉండేది, kcrకి modiకి మధ్య అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించుకున్నారు. బట్ చివరి నిమిషంలో రెండోసారి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కొన్ని డిఫరెన్షియేషన్స్ కారణంగా, రకరకాల విభేదాల కారణంగా ఉప్పు నిప్పుగా మారిపోయి పచ్చిగడ్డి వేస్తే కూడా మండే రకంగా వాళ్ళిద్దరి మధ్య సిచ్యువేషన్ మారిపోయింది. సో ఈ రకంగా విభేదాలు కొనసాగినప్పటికీ ఈ రోజు modi kcr గురించి ఆరా తీయడం, kcr ఆరోగ్యం గురించి ఆరా తీయడంతో మరోసారి చర్చనీయాంశంగా మారింది. సొంత పార్టీ ఎమ్మెల్యేల పైన ఆగ్రహం వెలగక్కడం, ప్రతిపక్షమైనటువంటి brs పార్టీ ఎమ్మెల్యేల పైన ఎంపీలతో మాట్లాడుతూ అధినాయకుడి యొక్క ఆరోగ్యం గురించి ఆరా తీయడంతో కొంత ఇప్పుడు అంతా చర్చనీయాంశంగా మారింది. సో ప్రజెంట్ మీరు చూస్తున్నారు. సో జనం మీరేమనుకుంటున్నారు, పబ్లిక్గా మీరేమనుకుంటున్నారు? సో చాలా కాలంగా చర్చ జరుగుతూనే ఉంది. ఏకంగా కవిత లాంటి వ్యక్తులు కూడా బయటికి మాట్లాడుకురావడం, ఏపీకి సంబంధించిన కొంతమంది నాయకులు, ఎంపీగా ఉన్నటువంటి సీఎం రమేష్ కూడా brs పార్టీ బీజేపీలో విలీనం అవుతుంది, దానికి తగ్గట్టుగా చర్చలు నా దగ్గర జరిగాయని చెప్పి సీఎం రమేష్ చెప్పడం, కవిత కూడా ఒకనొక సందర్భంలో అదే రకంగా మాట్లాడుకురావడం, ఇవన్నీ జరిగాయి. కాబట్టి సో నిజంగానే మీరేం కోరుకుంటున్నారు? సో brs బీజేపీ కలుస్తాయని మీరు అనుకుంటున్నారా? సో మీ అభిప్రాయం ఏంటో పోల్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంటే సుమారుగా 80% మంది కలుస్తాయా అంటే ఎస్ కలుస్తాయి అని చెప్పి కామెంట్ చేస్తున్నారు. సో ఒపీనియన్లో పాల్గొంటున్నారు. అట్ the same time 20% అంటే 20% మంది మాత్రమే కలవవు, ఆ రెండు పార్టీలు కలవవు అని అంటున్నారు. సో ఏదేమైనా modi kcr గురించి ఆరా తీయడం, modi kcr ఆరోగ్యం గురించి అడిగి తెలుసుకోవడంతో పాటుగా జాగ్రత్తగా ఉండమని చెప్పి సూచించడంతో ఒక్కసారిగా ఈ చర్చకు మరింతగా దారితీసిందని చెప్పాలి. పొలిటిసైజ్ అయిందానంటే సొంత పార్టీ ఎమ్మెల్యేపై ఆగ్రహం వెల్లగక్కి ప్రతిపక్ష నేత పైన, మాజీ ముఖ్యమంత్రి పైన అడగడం, ఆయనతో గురించి ఆరా తీయడంతో కొంత వారిద్దరి మధ్య ఆ స్నేహభావం, ఆ ఆప్యాయత, ఆ ప్రేమ కనిపించింది అనేది పబ్లిక్ లో కూడా చాలా ప్రధానంగా వినిపిస్తున్నమాట. సో మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.
నేడు పుట్టినరోజు జరుపుకుంటున్న వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి మరియు రేపు జన్మదినం జరుపుకోబోయే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇట్లు కనపర్తి అవినాష్ రెడ్డి, వైసీపీ నేత, చౌటుపల్లి, పొద్దుటూరు.
జలుబు, తలనొప్పి, మోకాళ్ల నొప్పులు మరియు నడుము నొప్పి వీటన్నిటికీ ఒక ఆయుర్వేద ఉపశమనం శాస్త్రిబామ్.
ఇప్పుడు షాద్నగర్ వైపున్న స్వర్గసీమ వెంచర్లో ప్లాట్ల పండగొచ్చింది. నూతన వెంచర్ అమేయ రూపంలో అప్రూవ్డ్ ప్లాట్లు, resort facility, reasonable price. Swargaseema వారి నూతన వెంచర్ అమేయ.
నేడు పుట్టినరోజు జరుపుకుంటున్న వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి మరియు రేపు జన్మదినం జరుపుకోబోయే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇట్లు ద్వార్సుల గురునాథ్ రెడ్డి, వైసీపీ యువజన విభాగాధ్యక్షుడు, పొద్దుటూరు.
నగల సామ్రాజ్యం పెద్దది. మన వేడుకల్లో నగల పాత్ర పెద్దది. నగల్లో మన సంప్రదాయం అది పెద్దది. అదే విధంగా నగలు కొనేటప్పుడు మీ సేవింగ్స్ కూడా ఇకపై పెద్దగా ఉంటుంది. అన్ని నగల తరుగును ముందు కన్నా ఇంకా తగ్గించాం. ఈ తక్కువ తరుగును చూస్తే వెంటనే నగలు కొనేస్తారు. డైమండ్ జ్యువెలరీ ధరలు కూడా పెద్ద లెవెల్లో తగ్గించాం. ఇకపై అందరూ డైమండ్ జ్యువెలరీ కొనుక్కోవచ్చు. ఏ ఆఫర్లోనూ పక్కదారి పట్టకండి. ఇక్కడికొచ్చి కంపేర్ చేస్తేనే తెలుస్తుంది మీకు ఎంత పెద్దగా డబ్బులు ఆదా అవుతుందో అని.